Hello friends, welcome back to our channel. Today special అప్పటికప్పుడు ఈజీగా ఫైవ్ మినిట్స్లో రైస్ ఫ్లోర్తో స్నాక్స్ కానీ లేదా బ్రేక్ఫాస్ట్ కానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ అలాగే చాలా అంటే చాలా యమ్మీగా కూడా ఉంటాయండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లో రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే దాంట్లో ఒకటి ఆనియన్ సన్నగా కట్ చేసింది వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం కారం వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం హాట్ వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. లైట్గా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. చపాతీ బ్యాటర్ ఏ విధంగా కలుపుకుంటామో అలా కొంచెం దగ్గరగా కలుపుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా కలిపేసుకొని నెక్స్ట్ దీన్ని కొంచెం కొంచెం ఇట్లా ఉండల్లాగా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పేపర్ కానీ లేదా ఒక కర్చీఫ్ కానీ ఇట్లా క్లాత్ కానీ తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం చిన్న చిన్న ఉండలు తీసుకొని ఇక్కడ నేను క్లిప్పింగ్లో చూపించిన విధంగా ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోయిద్దండి. దీనికి ఎక్కువ ఆయిల్ అవసరం ఉండదు. నేను ఇక్కడ వేసిన కొంచెం ఆయిలే ఒక టూ త్రీ కాల్చుకునే వరకు యూజ్ అయిపోయిద్ది. ఈ విధంగా ఫ్లిప్ చేసుకుంటూ దీన్ని కాల్చుకోవాలి. ఈజీగానే ఇవి కుక్ అవుతాయండి. నెక్స్ట్ ఇంకోటి వేసుకుంటున్నాను. సేమ్ అదే ఆయిల్లో నేను ఆల్మోస్ట్ ఇక్కడ ఫోర్ వరకు కుక్ చేసుకున్నాను. మనకి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. ప్యాన్ మీద అయితే జస్ట్ దోశ పోస్తే ఎంత ఆయిల్ ఉంటుందో అంత ఆయిల్ అయితే సరిపోయిద్ది. అంతే, మనకు కావాల్సినటువంటి ఈజీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.